అందరికీ నమస్కారం. మరో మంచి విషయంతో మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తుంది Hemaayanam. ముందుగా అయితే ఒక రెసిపీ చూసేయండి. ఇదేం గొప్పదేం కాదండి, నేను ఎప్పుడూ చెప్పేటట్టే. ఏ వస్తువు వృధా కాకుండా దాన్ని సద్వినియోగం చేయడమే కదా మన స్త్రీల యొక్క ముఖ్య లక్షణం. అదే నేను చేశాను. ఈ క్యారెట్లు 2-3 వారాల కిందటివండి. ఇది పెట్టి 4-5 రోజులు కిందటి వారం అనుకోండి పెట్టాను. అవి ఏంటంటే చిన్న ముక్కలుగా కట్ చేసి తర్వాత తురుము చేసుకున్నాను. క్యారెట్ తురుము మిక్సీలోనే వేసాను అనుకోండి. ఈ క్యాప్సికమ్ ఉండిపోతే అవి గ్రీన్ కలర్ కాస్త పసుపు రంగు వచ్చేసాయి. చిన్న ముక్కలు కట్ చేసుకున్నాను. ఒక గ్లాసుడు మినపప్పు నానబెట్టి అది బాగా ఉప్పు, పచ్చిమిరపకాయలు, అల్లం, ఇంగువ, జీలకర్ర అన్నీ వేసి రుబ్బి ఈ క్యారెట్ తురుము, క్యాప్సికమ్ ముక్కలు కూడా అన్నీ కలిపి చక్కగా వడియాల్లో పెట్టేసుకున్నాను అనమాట. అయ్యో ఏ టైంకి ఏం అవసరం అవుతాయో అని అన్ని కూరలు తెచ్చేసుకోవడం, అవేమో ఒకసారి ఎక్కువగా వినియోగం అవుతాయి, ఒక్కొక్కసారి అంతగా ఉపయోగించం. అలాగ చేసిందనమాట అండి ఈ వడియాల ప్రక్రియ. యాక్చువల్గా బాగానే ఉంది, అంటే ఫైబర్కి ఫైబరు వెళ్తుంది, వస్తువు వృధా కాదు, మినపప్పుకి మనకి బలానికి ఎలాగో పనికొస్తుంది. అలాగే చేశానమాట. బాగానే వచ్చాయి. కాకపోతే కొంచెం పిండి పలచబడింది, ఇంకొంచెం గట్టిగా ఉండి కొంచెం ఇంకా ముద్దగా పెట్టాల్సింది అనుకున్నాను.
ఇది
చక్కగా ఏంటంటే నాకు ఎండకి ఏదో కనెక్షన్ ఉన్నట్టు నాకు అనిపిస్తుందండి. ఆ మధ్య చల్లమిరపకాయలు పెట్టినప్పుడు అంతే, ఎండ సరిగ్గా రాలేదు ఒకరోజు. ఇదిగో చూసారా, ఆ రోజు వడియాలు పెట్టినప్పుడు ఇలా ఉందన్నమాట. ఇంకా ఏదైతే అది అయిందని చెప్పి మేడ మీద అలా వదిలేశానమాట. మర్నాడు బాగా వచ్చిందనుకోండి, 3 రోజులు బ్రహ్మాండంగా ఎండిపోయాయి. ఇది చూసారు కదా, పాలు విరిగిపోయాయి. పాలు విరిగిపోయి వడకడితే అది పన్నీర్ కదా మనం చేసుకుంటాం. ఈ మిగిలింది ఉంటుంది చూడండి, వడకట్టిన ఆ తెల్లటి పదార్థం నీళ్ళలాంటిది, అదే మనకి ఈ ఎక్సర్సైజ్ చేసేవాళ్ళు వే ప్రోటీన్ తాగుతారు కదా, ఇలాగా ఈ ఎక్స్ట్రాక్ట్లోంచి ఆ వే ప్రోటీన్ తయారు చేస్తారనమాట. ఇలా చేయాలంటే ఎన్నో లీటర్ల పాలు ఖర్చు అవుతాయి కదా, అందుకే అది అంత కాస్ట్ అనమాట. సుమారు 1500 నుంచి 2000 మధ్య వరకు ఉంటుంది. ఈ మధ్య వరకు మా వాళ్ళు తాగి వరకు కొంచెం ఆపారనమాట. ఇంక మరి పండగ వస్తుంది కదా అని ఒక 4-5 రోజుల కిందట కొంచెం శుభ్రం చేశాను. అంతగా అంతా ఒకేసారి చేయలేను అనుకోండి, కొంచెం చేశాను. ఇలా చేస్తున్నప్పుడు ఏమైందంటేనండి, ఒక పెద్ద ప్రమాదం తప్పింది. ఆ రోజు ట్యూబ్లైట్ సరిగ్గా వెలగట్లేదని ఒకసారి తిప్పి వదిలేశాడు మావాడు. అది సరిగ్గా ఫిట్ అవ్వలేదనమాట. నేను ఈ బూజుల కర్ర పెట్టి దులుపుతూ ఉంటే అది టాప్ మన కింద పడిందండి. అది యాక్చువల్గా నిజానికి వెంటనే కింద పడలేదు, వచ్చి డైనింగ్ టేబుల్ మీద పడింది. నేను చెయ్యి వేసి తీసేలోపు కిందకి దొర్లిపోయింది అనమాట. ఎంతసేపు ట్యూబ్లైట్ దొర్లడం, మొత్తం చాలా మొత్తం పగిలిపోయింది. ఇంకా జాగ్రత్తగా బయటికి వెళ్ళి చెప్పులు వేసుకుని వచ్చి, ఇంక దేవుడి గదిలో వరకు వెళ్ళలేదులేండి, ఇవి మొక్కలేవి, హాల్ అంతా మొత్తం చెప్పులు వేసుకొని వచ్చి మొత్తం అదంతా తుడిచి 2-3 సార్లు మాపు పెడితే కానీ నాకు అంటే తడి బట్టలు ఉండిపోతాయి కదా, తర్వాత అవి బయటికి తీసుకెళ్ళి వాష్ చేశాను అనుకోండి. ఆ రోజు మాత్రం ఎందుకో కాళ్ళలో గుచ్చుకుంటే చాలా ప్రమాదం కదా. ఆ రోజు పిల్లల ఆఫీస్కి వెళ్ళిపోయి ఈ పని మొదలెట్టుకున్నాను. ఇంకా ఈ పని అంతా అయ్యేసరికి గుడ్లు గూట్లోకి వచ్చాయి. ఇంకా వంట చేసుకుని ఓపిక లేక ఓట్స్ పెట్టుకొని తాగేసానమాట. రాత్రి పిల్లలు వచ్చే టైంకి ఏదో ఒకటి చెయ్యొచ్చని. ఆ రోజు ఏంటంటే మర్నాడు పొద్దున్న బయటికి వెళ్ళాను. మీకు చూస్తున్నారు కదా, మా ఇంటి ఎదురుగుండా ఈ వ్యాన్ మలుపు తిరుగుతోంది. ఇలా మన ఇంటి ఎదురుగుండా రోడ్డు ఉంటే దాన్ని ఇంటికి రోడ్డు సోలుంది, వీధి సోలు ఉంది అంటారు కదా. సాధారణంగా అలాంటి ఇళ్లలో ఉండడానికి కొంతమంది ఇష్టపడరు. అలా ఎదురుగుండా అక్కడ తిరిగిన తర్వాత ఇటో రూటు అటో రూటు ఉంటాయన్నమాట. ఎదురుగుండా షాప్ ఉంటుంది, అది కనిపిస్తుంది కదా. అయితే ఏంటంటే నిజానికి మేము ఇంట్లో ఇది నో బ్రోకర్లో చూసుకున్నాం అనమాట ఇల్లు, హయత్ నగర్లో ఉన్నప్పుడు. ఫస్ట్ వచ్చి ఇల్లు చూసుకున్నాం, చాలా బాగుంది. కానీ వెంటనే అంత మంచి ముహూర్తాలు లేవు. ఇంకా ఆయన ఫోన్ చేస్తే ఇప్పుడు అంత నెలగంట పెట్టేస్తారు, ఇంకా పండగ ముందు అనమాట. ఇంకా అంత మంచి ముహూర్తాలు లేవు కదండి, ఇంకా దిగము, వేరే వాళ్ళకి ఇచ్చేయండి అని చెప్పాను. తర్వాత ఏంటంటే మళ్ళీ నెల రోజుల తర్వాత చూస్తే ఇదే కనిపిస్తుంది. సార్కి ఫోన్ చేస్తే ఖాళీగానే ఉంది, మరి మీరు వద్దన్నారు కదా అంటే అప్పుడు ఇంక మంచి ముహూర్తాలు లేవండి, అర్జెంటుగా దిగడం ఎందుకని ఇంక దిగలేదు అంటే సరే చూసుకోండి, అడ్వాన్స్ ఏదైనా టోకెన్ మనీ ఇస్తే ఇల్లు ఇంకెవరికి ఇవ్వకుండా ఉంచుతామన్నారు. కొంత ఎంతో కొంత ఇచ్చామనుకోండి. తర్వాత ఏంటంటే పూర్తిగా అడ్వాన్స్ ఇచ్చి తాళాలు తీసుకోవడానికని వచ్చినప్పుడు, అడ్వాన్స్ ఇచ్చి తాళాలు తీసుకుని వెళ్ళిపోతున్నప్పుడు, ఆటో ఎక్కబోతున్నప్పుడు చూశానమాట నేను, కరెక్ట్గా ఇంటి ఎదురుగుండా ఇలా ఉంది అని. ఇంకా ఏంటంటే నేను ఇలాంటివి అసలు ముందు నుంచి నాకు ఈ వాస్తు మీద అంత పెద్దగా నమ్మకం లేదు, కానీ నమ్మకం లేకపోవడం అని కాదు, పెద్దగా ఒక సెంటిమెంట్గా ఫీల్ అవ్వను అంతే. తర్వాత ఏంటంటే ఇంక మరీ ఇంక అడ్వాన్స్ ఇచ్చాక ఇంకేం లేదు, మన భగవంతుడు కాపాడాలి ఏ విషయంలోనైనా, ఇవన్నీ వస్తువులు వాస్తులు కాదు అనుకున్నాను. తర్వాత దిగిపోయాము మంచి రోజు చూసుకొని. తర్వాత మా అబ్బాయి ఫ్రెండ్ వచ్చిందనమాట, కాలేజ్ రోజుల నుంచి నాకు తెలుసు, జోస్నని, నా ఫ్యామిలీ ఫ్రెండ్ లాగా అనమాట. అమ్మాయి వచ్చింది, చూసి అమ్మ రోడ్డు సోలు ఉంది అంది. అవును జ్యోత్స్న చూశాను నేను, కాకపోతే ఏంటంటే అప్పటికే దిగిపోయాము, ఇంకా అంతగా ఏమీ పట్టించుకోదలుచుకోలేదు దాని గురించి అన్నాను. అయితే తర్వాత మా సార్ని అడిగానమాట, ఓనర్ గారిని. అడిగితే అవునండి నిజమే, ఇది చాలామందికి అనుమానం వచ్చింది, కాకపోతే నేను ఏంటంటే అప్పట్లోనే 2002, 2003 ఆ టైంలోనే ఇల్లు కొన్నప్పుడే ఒక చాలా వాస్తు కన్సల్టెంట్ని, అతనికి కన్సల్టేషన్ ఫీజే 5,000 ఆ రోజుల్లో, అతన్ని తీసుకొచ్చి చూపించాను.
ఏం పర్వాలేదు, చిన్న చిన్న మార్పులు చేయండి అని చెప్తే ఆ మార్పులు చేసాము. చాలామంది ఉన్నారు ఈ ఇంట్లోనని. అలాగే మా పక్కింట్లో ఆవిడ కూడా అన్నారనమాట, ఏమండి ఇలా వీధి సోలు ఉందని అందండి మాకు తెలిసిన అమ్మాయి అంటే, లేదండి ఇల్లు అయితే చాలా మంచిది, మా తమ్ముడున్నాడు ఇక్కడ, ఇక్కడ ఉన్నాకే బిడ్డకు పెళ్ళయింది, వాళ్ళకి ఇంకా కొంచెం మంచి మామూలు పరిస్థితుల్లోంచి మంచి పరిస్థితుల్లోకి వచ్చారు, ఇల్లు అయితే చాలా మంచిది అన్నారు. ఇంకా ఏదైనా సరే భగవాన్ నిర్ణయం అనండి, అలాగే అనుకుని కంటిన్యూ అయిపోతున్నాం. నిజానికి ఇంట్లోకి వచ్చాక నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. అంతకు 2.5 ఏళ్ల ముందే మా శ్రీనివాస్ సలహా ఇచ్చారు. అయినా సరే ఈ ఇంట్లోకి వచ్చాకే స్టార్ట్ చేశాను. కొన్ని సమస్యలకు పరిష్కారం కూడా దొరికింది. ఏదో ప్రస్తుతానికైతే కొత్త రకమైన ఇబ్బందులు సమస్యలు అయితే ఏమీ రాలేదు. అందుకని వాస్తు గురించి పెద్ద అపోహలు పెట్టుకోక్కర్లేదండి. అలాగే అందరినీ కూడా నమ్మక్కర్లేదు. ఏదైనా మన కర్మను బట్టే నడుస్తుందని తెలుసుకుంటే చాలు. ఇకపోతే మొన్న శనివారం సాయంత్రం రవీంద్ర భారతికి వెళ్ళామన్నమాట. ఆ రోజు ఒక షార్ట్ వీడియో పెట్టాను కదా, షార్ట్ ఫిల్మ్స్ అక్కడ ప్రదర్శిస్తున్నారని, దానికి వెళ్ళాము. నిజానికి ఎవ్వరికీ కూడా ప్రత్యేకించి నేను ఇన్వైట్ చేయలేదండి. మా అబ్బాయి కూడా అదే చేశాడు. నేను స్టేటస్లోనే పెట్టాను, తను కూడా స్టేటస్లోనే పెట్టాడు. అయినా వాళ్ళ ఫ్రెండ్స్ చాలామంది వచ్చారు. అమ్మాయిలు ఆ రోజు వీకెండ్ కాబట్టి వాళ్ళు కూడా వచ్చారనమాట వాడి మీద అభిమానంతో. నాకైతే చాలా సరదాగా అనిపించింది. మా శ్రీనివాసు భార్య కూడా వచ్చారు. అందరికీ నేను చెప్పాను కదా పర్సనల్గా ఎవరిని ఇన్వైట్ చేయలేదని వచ్చారు. నిజానికి శ్రీనివాస్ ఆ రోజు 8:30కి బెంగళూరు కూడా వెళ్ళాలి, ఇంకా గంట టైం ఉంది కదా అని వచ్చి అంత టైంలో కూడా వచ్చారు. నేనైతే ఇంకా తర్వాత 2 short films, the world without me అన్నది ఒకటి, అనుకోనం లేదుగా ఒకటి. తర్వాత 2 అయ్యాక టీమ్స్ 2 టీమ్స్ మాట్లాడాయి. తర్వాత ఈ డైరెక్టర్ తెలంగాణ ప్రభుత్వం భాషా సాంస్కృతిక శాఖ డైరెక్టర్ మామిడి హరికృష్ణ గారని చాలా ఫేమస్ కదా, ఆయన తెలిసే ఉంటుంది. ఆయన వచ్చారు, చాలా బాగా మాట్లాడారు. తర్వాత ఏంటంటే ఈ ఇద్దరు డైరెక్టర్లకి సన్మానం చేశారనమాట. తెలంగాణ స్పెషల్ ఇక్కత్ శాలువలతో అనమాట. ఏదో కప్పాలి కదా అని ఏదో శాలువ కప్పేలేదండి, నాకు చాలా సంతోషంగా అనిపించింది. అలాగే ఇంకా యువత కూడా ముందుకు రావాలి, మంచి షార్ట్ ఫిల్మ్స్ అవి తీయడానికి ఖచ్చితంగా మంచి చేయూత ఉంటుంది ప్రభుత్వం నుంచి, ఇలాంటివన్నీ చెప్పారనమాట. ఇలా ప్రత్యేకంగా ఇలాంటి వాళ్ళ కోసమే ప్రతి శనివారాన్ని శనివారంగా మార్చాము. ఎందుకంటే ఇక్కడ ప్రదర్శన అయితే వాళ్ళకి ఒక గుర్తింపు వస్తుంది, వాళ్ళ టాలెంట్ తెలుస్తుంది, ప్రతిభ అందరికీ అని.
ముందు మేము లోపలికి వెళ్ళేటప్పుడే సివిఎల్ నరసింహారావు గారు, మనకు తెలుసు కదా, ఫేమస్ ఆర్టిస్ట్, దూరదర్శన్ నుంచి ఉన్నారు. ఇప్పుడు కూడా ఇంకా చేస్తున్నారు మంచి రోల్స్. ఆయన మాట్లాడుతున్నారనమాట. నేను యాక్చువల్గా తర్వాత ఆయన ప్రోగ్రామ్కి వస్తారనుకున్నాను, కానీ ఏంటంటే ఆయన వేరే ప్రోగ్రామ్కి వచ్చారు, వీలుంటే వస్తా అన్నారట. ఇదిగో చూస్తున్నారు కదా, ఈయన మనందరికీ తెలుసు కదా. తర్వాత ఆయనతోటి ఒక ఫోటో కానీ వీడియో కానీ తీయించుకోవచ్చు అనుకున్నాను, కానీ ఆయన మళ్ళీ రానే లేదు. మీదన వేరే ఫస్ట్ ఫ్లోర్లో ఏదో ప్రోగ్రామ్కి వచ్చారనమాట. సరే ప్రోగ్రామ్ అంతా అయ్యాక ఇలా బయలుదేరాము. అప్పుడు ఏంటంటే 9 లోపే అయిపోయింది. కానీ చాలా పీక్ అవర్స్ కదా, క్యాబ్ ఎంతకీ బుక్ అవ్వలేదు. చాలా పాపం మా విహారీ ఫ్రెండ్ ఒక అమ్మాయి, తను కూడా చాలా ఇబ్బంది పడింది అంతకీ క్యాబ్ బుక్ అవ్వక. అమ్మాయి కూకట్పల్లి వెళ్ళాలి. మాకైతే ఇంటికి వచ్చేసరికి 10:30 అయిందండి. అందరికీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలతో మీ దగ్గర నుంచి సెలవు తీసుకుంటున్నాను. మరో మంచి విషయంతో మిమ్మల్ని అందరినీ మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు అందరికీ నమస్కారం.